నమస్కారం, ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం.
ఓకే, నమస్కారం. ఈరోజు ఇక్కడ హైదరాబాద్ ఉప్పల్ బాగాయత్లో J S R E scooters E vehicles కొత్త ఆఫీస్ లాంచ్ చేసుకున్నారు. కొత్త బ్రాండ్ జేఎస్ఆర్ ఈ స్కూటర్ కానీ ఈ వెహికల్స్ కానీ మా కిరణ్ గౌడ్, మా భువనగిరి కాన్స్టిట్యున్సీ రాఘవపురం, మరి అట్లనే మా ఆ, సైదులు, మా రాజు కానీ వీళ్ళంతా కలిసి మరి ఈ షోరూమ్, ఈ ఈ ఆఫీస్ ఇక్కడ ఉప్పల్ బగాయత్లో ఓపెన్ చేసుకోవడం, అట్లనే ఈ స్కూటర్స్ కూడా ఈ స్కూటర్స్ కూడా ఆ, లాంచ్ చేయడం జరిగింది. ఆ, అట్లనే మా జేఎస్ఆర్ గ్రూప్ ఆ, మన ఆదినారాయణ గారు, నారాయణ నారాయణ గారు కూడా ఉన్నారు, మిగతా మిత్రులు అందరూ కూడా ఉన్నారు. సో చాలా సంతోషం ఇది. అంటే ఈ వెహికల్స్ చూస్తే మాత్రం ఆ, పక్కా సక్సెస్ అయితే అనేది అయితే అనిపించింది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఇవి ఎట్లా ఉన్నాయంటే బజాజ్ స్కూటర్కు కాంపీట్ అయ్యే రీతిలో ఉన్నాయి. బజాజ్ స్కూటర్స్ వాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ బ్రాండెడ్ వాళ్ళు కూడా ఎక్కడనో బయట ఆర్డర్ ఇచ్చి మరి ఎక్కడనో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఎవరు బ్రాండ్ వాళ్ళు వేసుకొని అమ్మే పరిస్థితి ఉంది. సో ఈరోజు ఇక్కడ వీళ్ళు మా ఈ జేఎస్ఆర్ వాళ్ళు ఆ, ఇవి ఒక మంచి కంపెనీ నుంచి తీసుకొని ఇక్కడ మొత్తం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ పెట్టుకొని మరి ఇక్కడ సూర్యాపేటలో కానీ ఇంకా మిగతా ఏరియాస్లో షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నారు. అయితే ఈ స్కూటర్స్ కూడా, ఈ స్కూటర్స్ కూడా జనరల్గా సేమ్ క్వాలిటీది బయట ఆ, ఎంత తొంభై వేలు లక్ష మళ్ళీ బ్రాండ్ ఉన్నదని పెట్టుకుంటారేమో. మరి వీళ్ళు యంగ్స్టర్స్ వాళ్ళు అతి తక్కువ మార్జిన్స్ పెట్టుకొని అరవై యాభై వేలు అరవై వేలు నుంచి లక్ష రూపాయల వరకు, అంటే ఆ బ్యాటరీ ఛార్జింగ్ను బట్టి ఆ బ్యాటరీ ఏది హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ఉన్నాయి. సో ఎక్కువ ఛార్జింగ్ ఉంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది. సో ఇవి చూస్తే మాత్రం పర్టికులర్గా యంగ్స్టర్స్, అంటే కాలేజ్ నుంచి అప్పుడే బయటకు వచ్చిన వాళ్ళు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవాలనుకునే వాళ్ళకు ఆ, వాళ్ళు అంటే మినిమం ఫెసిలిటీ తోటి ఈఎంఐస్ బ్యాంక్స్ వస్తాయి అనుకో. సో ఇది తీసుకొని వితౌట్ రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు. సో ఆ విధంగా ఈ వెహికల్ తీసుకుంటే వాళ్ళు అంటే మనిషికి ఒక డైనమిజం డైనమిజం అనేది ఉండాలి. వెహికల్ అంటేనే ఒక డైన అంటే ఒక మూమెంట్ అనేది ఒకటి ఉంటుంది. లైఫ్లో క్యారియర్ స్టార్ట్ కావాలంటే వెహికల్ ఉండాలి, స్కూటర్ తోటి స్టార్ట్ కావాలి, స్కూటర్ కానీ మోటార్ సైకిల్ కానీ. సో అతి తక్కువ ధరలో వస్తుంది. వాళ్ళ క్యారియర్స్ యంగ్స్టర్స్ కూడా ఈవెన్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ కొనుక్కొని వాళ్ళ క్యారియర్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అట్లే కాలేజ్ నుంచి బయటకు వచ్చినాక వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ ఇట్లాంటి వాటికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా.
Without license, without helmet, without registration. ఇందులో లోడర్ అని కూడా ఉంది. ఫర్ విలేజెస్లో కానీ అక్కడ కొన్ని ఊర్లు తిరుగుతూ వెజిటేబుల్స్ అమ్ముకోవడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే వెనకట వెనకకు బాస్కెట్ లాగా ఉంది, ముందు కూడా ఉన్నది. అంటే ఈ ఈ వెహికల్ ఉంది J S R load master అని. సో ఆ విధంగా I think this will be really good ఈ ఈ ఈ బైక్ అండ్ పక్కా తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది. సో కిరణ్ అండ్ టీమ్కు congratulations.
Thank you thank you.
J S R E vehicles ఈరోజు హైదరాబాద్ మహానగరంలో ఉప్పల్ బగాయత్లో కిరణ్ గౌడ్ గారు వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి ఓపెన్ చేశారు. చాలా సంతోషం. పెట్రోల్ కాస్ట్, డీజిల్ కాస్ట్ పెరిగే ఈ తరుణంలో తక్కువ ధరకే ఈ బైక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అతి తక్కువ ధరకు మంచి మైలేజ్తో పాటు without helmet, without licence, without రిజిస్ట్రేషన్తో సహా గృహిణులు, మహిళలు, చిన్నపిల్లలు అందరూ కూడా దీన్ని ఈరోజు ఇక్కడ లాంచ్ అయింది. ఈ లాంచింగ్ రోజునే నేను కూడా ఒక ఈ బైక్ నేను కూడా బుక్ చేసుకున్నాను. నేను కూడా రేపటి నుంచి ఈ బైక్ నేను కూడా వాడతాను. యాక్చువల్గా బైక్స్ అంటే నాకు చాలా ఇష్టం. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నా దగ్గర బజాజ్ చేతక్ సైకిల్, చేతక్, యమహా, రాజదూత్, యెజ్డీ, ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్తో పాటు స్కూటీ, ఈ బైక్ కూడా నేను ఈరోజు నా పార్కింగ్లో దీన్ని ఒకటి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెగ్యులర్గా నేను రోజు ఒక బైక్ వాడుతూనే ఉంటాను మార్నింగ్ టైంలో. సో నేను కూడా చూస్తున్నాను. కిరణ్ కుమార్ గౌడ్ గారికి మా అభినందనలు, సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. ఇందులో మా పార్టిసిపేషన్ కూడా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం ఈరోజు, చాలా సంతోషం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కోరెల రామయ్య గౌడ్, అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. నా ఆత్మీయ మిత్రుడు కిరణ్ కుమార్ గౌడ్ గారు ఈరోజు ఒక గొప్ప పర్యావరణాన్ని రక్షించే విధంగా కాపాడుకునే భాగంలో E vehicles, J S R E vehicles అని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో యావత్ ప్రపంచం మొత్తం ఈ వెహికల్స్ వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పొల్యూషన్ వల్ల పర్యావరణం చాలా ఇబ్బందిగా మారుతుంది కనుక ఇంకొన్ని సంవత్సరాల తర్వాత ఈ పెట్రోల్ బంకులు పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పొల్యూషన్ దానివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది కనుక అటువంటి మంచి సదుద్దేశంతో ఈ యొక్క ఈ వెహికల్స్ లాంచ్ చేసి ఈ యొక్క ఎల్బీ నగర్ ఉప్పల్ బాగాయత్లో అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అయితే ఇది కార్పొరేట్ ఆఫీస్ ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం కార్పొరేట్ కంపెనీలకు ధీటుగా వాళ్ళ వెహికల్స్ కంటే కూడా చాలా పటిష్టంగా, చాలా స్టాండర్డ్ క్వాలిటీతో అందిస్తూ, వారి ప్రైస్కి GSR ఇస్తున్న ప్రైస్కి thirty to forty percent minimum డిఫరెంట్తోని ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి వాళ్ళు ఈ యొక్క ప్లాన్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సామాన్య జనానికి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ వెహికల్ రాబోయే కాలంలో యూజ్ చేస్తూ పర్యావరణం రక్షించాలని చెప్పి కోరుకుంటూ, కిరణ్ కుమార్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, చాలా గొప్పగా ఈ యొక్క వ్యాపారం ముందుకు సాగాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.